మందిరంలో కాదు నేను ఏ పని చేస్తున్నా నువ్వు నాకు జ్ఞాపకానికి వస్తుండాలి నా స్వామి నా స్వామిని నేను మురిసిపోతుండాలి ఎక్కడైనా నది ఆగిందావో రాత్రి ఆగలేదే నా మనస్సు ఎందుకు ఆగాలి నీ పాద స్మరణము నుంచి ఘన సింధువు చేరిడి గంగభంగి నీ పాద సరోజ చింతనముపై ప్రవహించి వెళ్ళిపోవాలంటే ఇది ఎలా ఉండాలి ఈ ప్రవహించడం అన్నది అత్యాదర వృత్తితో రేపు శనివారం అండి తెల్లవారకట్ లేచి ఐదు గంటలకి సుప్రభాతం చేసుకోవాలి ఈ శనివారం ఒకటి బాబు అస్తమానం వచ్చేస్తారు చచ్చిపోతున్నాను లేవలేక అని విసుక్కుని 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 వచ్చేసింది శనివారం వచ్చేసింది శనివారం అని ఐదు గంటలకు అలారం కొట్టేటప్పటికి అనవసరంగా పెట్టుకున్నాను ఈ అలవాటు సుప్రభాతం చేయడం లేవలేకపోతున్నాను ఏం చేస్తాను అని మళ్ళీ ఆ యమనా వెంకటేశ్వర స్వామి వారు విని ఆహా నా సుప్రభాతం నీకంత బరువు అయిపోయింది అని ఏమైనా చేస్తాడేమో అని భయం వేసి ఇలా ఇలా లెంపలేసుకొని ఏమంటాయి సంసారంలో ఉన్నాను ఏదో అంటాను పట్టించుకోకు అని మళ్ళీ వెళ్ళి పూజా మందిరంలో కూర్చున్న పూజ దేనికోసం ఎందుక పూజ ఎందుక పూజ అందుకోసం కాదు మన్మూర్ధని కాళ్యపనే చిత్తేప్యనన్య మనసాం సమమాహితౌతే చరణౌ శరణం ప్రపద్యే అని నువ్వు శరణాగతి చేస్తుంటే నీ మనస్సు రమించిపోవాలి ఒక్కొక్క శ్లోకం చదువుకుంటుంటే స్వామి మీద అబ్బా యోశా గని నవర్దద్ని విమధ్యмани ఘోశాలయేషు దิบంధన ఘోషా ఘోషత్ కలింజ్య దదతే కకుభస్య కుంభాః శ్రీ వేంకటాచలపతే తవ సుప్రభాతం అని ఎప్పుడు చదువుతారనే మనసు బురకలు వేయాలి వెంకటేశ్వర రా లే లే అంటే లేవపోతే నీకు గుర్తుందా పక్క ఇళ్ళల్లో గోపికల ఇళ్ళల్లోకి వెళ్లి వెన్న దొంగతనం చేసేవాడివి వాళ్ళ ఇళ్ళల్లో నువ్వు పుట్టిన తర్వాత నువ్వు మాధవుడివి కదా లక్ష్మీదేవి భర్తవి నువ్వు పుట్టిన తర్వాత రెండు షేర్లు పాలించి ఆవులు నాలుగు షేర్లు ఇవ్వడం మొదలెట్టాయి దాంతో ఇంతంత కడవల్లో పెరుగు ఇలా గడ్డ పెరుగుండేది దానికో కవ్వం ఆ కవ్వానికో తాడు ఎన్న చూసి మన చూసామన్న కాపవరంలో మా సూర్యనారాయణ గారి ఇంట్లో చూసాం ఆ కవ్వం అది పట్టుకుని చిలకడంలో ఒక అందం ఆ చిలుకుతుంటే గట్టి పెరుగులోకి తిరగలేక తిరగలేక కవ్వం తిరుగుతుంటే ఈ కవ్వం చప్పుడు అప్పుడప్పుడు టక్ అని కుండకి తగులుతుంటుంది కుండ చప్పుడు కుండ చప్పుడు కవ్వం చప్పుడు అని కవ్వం టక్ టక్ అని కుండ కొట్టుకుంటుంటే కుండకి కవ్వానికి పెరుక్కి కవ్వానికి యుద్ధం జరుగుతోందా అన్నట్టుగా చప్పుళ్ళు వస్తున్నాయ్యా గుర్తురావట్లా కృష్ణావతారం చిరా అని పిలుస్తుంటే మీరు యోషా గణైనమధ్యమాని దిమంతన తీవ్ర ఘోషా స్వామి వెంకటాచలంలో ఇది చదువుతుంటే వకుళమాత అక్కడేగా ఉంది యశోదా రూపంలో ఇవన్నీ విని నీ సంగతి ఏమో గాని ముందసలు యశోదాదేవి వకుళమాతగా వచ్చి అవును నిజమే ఇప్పుడు ఏమిటో అలా పాపం అలా నిలబడి ఎప్పుడు వచ్చిన వాళ్ళని అలా వాళ్ళ పాపాలు తీసేసి వాళ్ళని రక్షించి అంతాను అయ్యే పెద్ద సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ అయిపోయిన తర్వాత పిల్లాడు ఖాళీ లేక ఎప్పుడో వచ్చి ఒక్క రెండు నిమిషాలు అమ్మ దగ్గర కూర్చొని పిల్లాడిని చూసి అమ్మంటుంది ఏమంటారా ఇప్పుడు ఏముందిరా సంతోషం హాయిగా నువ్వు ఐదో క్లాస్ చదువుకునే రోజుల్లో బ్యాగ్ వేసుకుని బూట్లు వేసుకుని పరిగెత్తుకుంటే వచ్చి అమ్మ అమ్మ నా దగ్గర కూర్చుని అమ్మ ఇదేంటమ్మా అమ్మ నీ నోరు ఎందుకమ్మా అని తెర్రగా ఉందంటే నేను తాంబూలం పిసర్ తీసి నీ నోట్లో పెట్టి నువ్వు నా దగ్గర కూర్చుని నేను పిల్లి మీద కథ కుక్క మీద కథ చెప్తే విన్న రోజుల్లో ఎంత సంతోషంగా ఉండేదోరా ఏం ఆఫీసరో ఏం ఉద్యోగం నీ ఖాళీ ఉండదు నీ పరిస్థితి చూస్తే నాకు బాధేస్తోందిరా అంటుంది అమ్మ ఎందుకని కుర్రాడు సంతోషపట్టలేదు సుఖంగా లేడు ఎప్పుడు వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు వాళ్ళు పాపవాడికి ఖాళీ ఉండదని అలా నాకనిపిస్తుంది యోషా గణీయ వరదగ్ని విమధ్యమా అని ఈ శ్లోకం సుప్రభాతంలో జరిగితే ఒకళ్ళ మాత ఏమనుకుంటుంది ఆ మీరందరూ ఇలా సుప్రభాతాలు చదువుతారు కానీ పాపం బిడ్డడి అవతారంలో ఏం సుఖపడ్డాడు అలా నిలబడ్డవాడు నిలబడ్డట్టు పది నిమిషాలు అవలేదు రెండింటికి తలిపేశారు మూడింటికి సుప్రభాతం బాడేస్తున్నారు బిడ్డడు పడుకున్నాడో పడుకోలేదో మీకు అక్కర్లేదు పైగానేమో ఆ రోజుల్లో కడవ కవ్వ ఆ కడవలో పెరుగు చప్పుడైంది అని అండం ఒకటి అని అక్కడ ఒకడు మాత్రం ఇలా ఒకసారి మూర్తి తిప్పుకుని ఆ రోజుల్లోనే హాయిగా ఉండేది సకన అందవరజలో ఆడుకుంటూ తిరుగుతూ ఉండేవాడు నా చుట్టూను ఇప్పుడు ఏముంది పాపం నైవేద్యాలని పేరే కానీ లడ్డూలు యంత్రాలు ఆ ప్రసాదాలు వీటిగా సరిపోయాయి అని ఒకళ్ళ మాత మీకు జ్ఞాపకానికి వచ్చి ఆ ఎన్ని మాటలు చదువుతున్నా మీకు ఆ వెంకటాచలానికి మనస్సు వెళ్ళిపోయి మాత గోడ ఆ కన్నం అందులోంచి వంటశాల అమ్మవారి పిల్లలకి ఎప్పటికీ వంటలు చేయించి వెంకటేశ్వరానికి తిను పులిహారు తిను ఇవాళ బాంధురై అయి జీడిప పెట్వించాను అని చెప్పి అంత స్వతంత్రంగా కూర్చుని పెడుతుంటే లేక అరిటాకు దగ్గర కూర్చుని అత్తయ్య గారు నేను వడ్డిస్తానులేండి అంటే ఉండమ్మా వాడికి వడ్డించుకోవడంలో నాకు తృప్తి అని ఒకళ్ళ మాత వడ్డిస్తుంటే సరే మీరే వడ్డించండి లక్ష్మీదేవి కాళ్ళ గజ్జలు గల్లు అనేటట్టు మణిమంజీరములు మోగుతుండగా పాత్ర అక్కడ పెడితే ఒకళ్ళ మాత స్వతంత్రంగా తీసి ఇలా వేస్తే మీ చేతి కంకణములు కణకణలాడుతుండగానే పాయసం తీసుకుని తింటున్నప్పుడు ఒక కులమాత ఎంత పొంగిపోయి ఉంటుందో స్వామి దోషాగణైన వరదగ్ని విమధ్యమాని అని ఒక శ్లోకానికి పరవశించడానికి మీరు పరిగెత్తారు అనుకోండి పూజా మందిరంలోకి అప్పుడు మీరు పూజ చేశారు తప్ప చాలు ఆ ఒక్క శ్లోకం అయిపోయింది మీ పూజ రమించిపోయింది మీ మనస్సు ఒక ఉదాహరణకి చెప్పానంతే అలా మీరు రమించగలిగినప్పుడు ఆ ఆనందం కోసం ఒకటికి పది మాటలు పరిగెడతారు చూసిన సినిమాయ్యి మాటలు చూసినట్టు మళ్ళీ వెళ్ళి అబ్బా తెల్లారిపోతా అని వెళ్ళిపోయి ఏమిటి బాగా తెల్లారిపోయింది ఎనిమిది గంటలకి మాపలకి వెళ్ళి ఆకాశ సింధుక మల్లాని మనోహరాని అని కిటికీలోంచి చూసేటప్పటికి ఎండ పొడొచ్చినా మీద వెళ్ళిపోయి ఏమిటది తెల్లవారుసా నాలుగు గంటలకి నేను స్నానం చేసి గబగబా ఒక పూజా మందిరంలోకి పూజామందిరంలోకి వెళ్ళిపోతూ ఆకాశం వంక చూస్తే ఇంకా ఎర్రటి ఆకాశం చెట్ల మీద చిలకల యొక్క పలుకులు ఆ కోతలు వినపడుతుంటే ఆకాశ సింధుక మల్లాని మనోహరాని ఆదాయ ఆదా అని ఆ సుప్రభాతంలో శ్లోకాలు చదువుకుంటుంటే నా మనసు రంజిల్లిపోవాలని మీరు ఓహో చదువుకుని ఏదో ఓ శ్లోకం దగ్గర మీరు ధ్యానంలోకి వెళ్ళిపోయి ఆనంద పడిపోతూ అలా యోషాగణీన వరదజ్ని విమధ్యమా అని అంటుంటే విని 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 ఆవిడ లేచి ఆఖరికి ఏమిటోన వరదజ్ఞిని వరదగ్ని అని ఐదింటి నుంచి చదువుతున్నారు ఆరైంది తర్వాత శ్లోకం చెప్పండి అంటే అప్పుడు గుర్తొచ్చి ఓహో ఇందాక నుంచి యోషాగణీన వరదగ్ని విమధ్యమానే అని పొంగిపోయి పాడి చేసేసావే ఎంత ఆనందం అనుభవించాను ఆ శ్లోకంలో అని మళ్ళీ మీరు చదువుకుంటే అప్పుడు మీరు పూజ చేశారు ఉత్తప్పుడు చదివారు శ్లోకాలంతే కదా నేను చెప్పింది తప్పండి అందుకని ఇది అడుగుతోంది కుంతీదేవి నేను అలా పూజ చేయాలి స్వామి నీ ఎందు నా మనస్సు అలా రమించిపోవాలి పూజామందిరంలో కాదు నేను ఏ పని చేస్తున్నా నువ్వు నాకు జ్ఞాపకానికి వస్తుండాలి నా స్వామి నా స్వామిని నేను మురిసిపోతుండాలి ఎక్కడైనా నది ఆగిందావో రాత్రి ఆగలేదే నా మనస్సు ఎందుకు ఆగాలి నీ పాద స్మరణము నుంచి ఘనసిం ఘనసింధువు చేరిడి గంగభంగి ఈ పాద సరోజ చింతనముపై మదీయ బుద్ధి చదర వృత్తితో గదియగనట్లు చేయగదయ్య ఈశ్వర ఈశ్వర అంటే సర్వ జగన్యామకుడవు నువ్వు తలుచుకుంటే ఏమి ఇవ్వలేవు అందుకని కృష్ణ నాకు అటువంటి భాగ్యాన్ని కటాక్షించవా నాకు ఈ మోహాన్ని తెంపవతలపారైవా